Hi friends, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ చేపల పులుసుని స్పైసీగా, టేస్టీగా, తిన్నా కొద్దీ తినాలనిపించేలా, ఒకటికి నాలుగు తినేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చేపల పులుసును మనం ఇక్కడ మరీ సూప్గా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా ఫిష్ కర్రీ కొరకు మసాలాలను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీలు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోరగా ఫ్రై అయ్యాక తీసి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ తీసుకొని పెద్ద సైజు ఆనియన్ని ఈ వీడియోలో చూపిన విధంగా ముక్కలుగా కట్ చేసుకొని సాఫ్ట్గా ఫ్రై అయ్యాక ఒక ఎల్లిగడ్డను పొట్టు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి మరొక బౌల్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మనం ఫిష్ కర్రీకి ఈ మసాలానే యూజ్ చేస్తాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఐదారు లవంగాలు, రెండు ఇలాచీలు, ఐదారు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఒక ఆనియన్ని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగానే నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టి సూప్ని సపరేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయాక ఇందులోకి చింతపండు సూప్ని పోసుకొని రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసి సూప్ని చక్కగా మరిగించుకోవాలి. సూప్ ఈ విధంగా మరుగుతుండగా ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకొని ముద్దగా అవ్వకుండా సూప్లో మొత్తం కలిసిపోయే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం సూప్లోకి మసాలా కరిగిపోయాక సూప్ని మరొక పది నిమిషాలు చక్కగా మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత సూప్ అనేది మనకు చిక్కగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా చిక్కగా అవుతుండగా రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక పది నిమిషాల పాటు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మరొక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. సూప్ ఈ విధంగా చక్కగా మరిగిపోయాక చూడండి, చిక్కగా తయారైపోయింది. ఈ కన్సిస్టెన్సీలో మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మరొక సైడుకు తిప్పుకొని మరోవైపు కూడా చేప ముక్కలను ఉడికించుకోవాలి. చూడండి, మన చేప ముక్కలు ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఆయిల్ కూడా పైకి రావడం స్టార్ట్ అయింది. ఈ కన్సిస్టెన్సీలో మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని అదేవిధంగా వన్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ చేపల పులుసు తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్ని ప్రెస్ చేయడం వల్ల మన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.